ప్రియాంక గాంధీ అయితే చిట్ట చివరికి ఇప్పుడు నోరు విప్పింది. ఎందుకు మరి అంత రహస్యంగా చేయాల్సి వచ్చిందో విషయం చెప్పలేదు. కానీ ఆ అవీవా బేగే నా కోడలు, అవీవా బేగు నా కొడుకు రెహానా ఇద్దరు కూడా గత ఏడు సంవత్సరాలుగా స్నేహితులుగా ఉన్నారు, ప్రేమించుకుంటున్నారు. వాళ్ళిద్దరూ కలిసి ఒక ప్రొడక్షన్ కూడా నడుపుతున్నారు. వారి వారి అభిరుచులకి అనుగుణంగా వాళ్ళైతే కెరీర్ని ఎంచుకున్నారు. ఇద్దరు కూడా మంచి స్నేహితులు అవ్వడం వల్ల మేమైతే వీళ్ళిద్దరికీ పెళ్లి చేశామని చెప్పారు. ఇన్స్టాగ్రామ్లో కూడా ఆ ఫోటోలను అయితే షేర్ చేశారు ఆవిడ. మరి అంత రహస్యంగా ఎందుకు చేశారో తెలియదు కానీ రాజస్థాన్లోని వాళ్ళ సన్నిహితుల ఇంట్లో అత్యంత రహస్యంగా ఈ యొక్క ఎంగేజ్మెంట్ అయితే జరిగింది. చివరికి మీడియాలో అన్నిటిలో కూడా ఈ యొక్క విషయాలు బయటికి తెలిసిన తర్వాత ఆవిడ నిన్న సాయంత్రం నోరు విప్పి ఆ అవీవా బేగే నా కోడలు, వాళ్ళిద్దరూ కూడా ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు, వాళ్ళ జీవితం బాగుండాలి అన్న విధంగా ఆవిడైతే ఇన్స్టాలో పోస్ట్ పెట్టింది. కానీ ఇంత రహస్యం దేనికి, అంత భయపడాల్సిన అవసరం దేనికి? సరే, మీరు సెక్యూరిటీ అలాంటివి ఏదైనా ప్రాబ్లం అయితే అక్కడ అదేం లేదు, సెక్యూరిటీ ప్రాబ్లం లేదా ఇంకేదో సమస్య కాదు వీళ్ళకి. అంటే వాళ్ళిద్దరూ స్నేహితులు, వాళ్ళిద్దరిని పెళ్లి చేసుకోవాలి, ఖచ్చితంగా విడదీయడానికి లేదు. కానీ ఇక్కడ రహస్యం దేనికి అంటే అవీవా బేగం ఒకవేళ ఏమైనా పొలిటికల్లో ఉన్నాం కాబట్టి మన విషయాలు బయటకు వచ్చేస్తాయా లేకపోతే మన రహస్యాలు బయటకు వచ్చేస్తాయా అంటే మీ రహస్యాలు బయటికి రావడానికి రాకపోవడానికి ఏముంది, గత అరవై డెబ్బై సంవత్సరాలుగా అన్నీ బయటపడ్డాయిగా. కాకపోతే జనాలకి ఇప్పుడు మార్పు వచ్చింది, జనాలు ఇప్పుడు చూస్తున్నారు అంతే. కాకపోతే మీరు ఏంటంటే పేర్లు మార్చుకున్నారు, అది కరెక్ట్ అనిపించడం లేదు జనాలకి. అంటే ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇలాంటి పేర్లు ఎందుకు మీకు పెట్టుకోవాలనేది జనాలకి ఇప్పుడు ఆలోచన. కానీ మీ ఒరిజినల్ పేర్లు ఏవో మీరు పెట్టుకుంటే జనాలకి ఎటువంటి సమస్య ఉండదు. ఎలాగో మీకు ఓట్లు అయితే వేస్తారు. మీరు మామూలుగా ఏ పేర్లు పెట్టుకున్నా మీకైతే జనాలు ఓట్లు వేస్తారు. ఎందుకంటే జనాలు ఇంకా నిద్ర మబ్బులోనే ఉన్నారు కాబట్టి మీ ఓట్లు ఎలాగో మీకు పడతాయి. కాకపోతే ఆ వెనకాల తోక ఏదైతే ఉందో గాంధీ పేరు, దానివల్ల మీరు అధికారంలో ఉంటారు. గత అరవై సంవత్సరాలుగా అధికారంలో ఉన్నారు. ఇప్పుడు ఆ తోకను కత్తిరించే ప్రయత్నం ప్రజలు చేస్తున్నారు, ప్రభుత్వాలు చేస్తున్నాయి. కాకపోతే మీరు ఆ తోకని ఇప్పుడు పట్టుకోవడానికి వేలాడుతున్నారు.